క్యాన్సర్కు సంబంధించి వికాస తరంగిణి సంస్థ ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహిస్తోందని, ఒకవేళ వ్యాధి నిర్ధారణ అయితే ఏడాది పాటు ఉచితంగా వైద్యం అందిస్తుందని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి తెలిపారు. వరంగల్ ఆరేపల్లిలోని ప్రతిమా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో వికాస తరంగిణి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఆయన ప్రారంభించారు. ఎవరికైనా శరీరంలో మార్పులు సంభవించినట్లు అనుమానం వస్తే ఉచిత వైద్య పరీక్షలు చేసుకోవాలని సూచించారు. క్యాన్సర్ను తొలి దశలో గుర్తిస్తే వ్యాధి నయం చేయొచ్చని అన్నారు. వరంగల్ను క్యాన్సర్ రహిత జిల్లాగా మార్చడమే లక్ష్యంగా వికాస తరంగిణి పనిచేస్తుందని చిన్నజీయర్ స్వామి తెలిపారు.
ఏం చెప్పాలి అనేటువంటి ఒక చిన్న ఫామ్ తయారు చేసి మీకు ఇస్తారు. దేనికైనా ఒంట్లో ఎక్కడ ఏ రకమైనటువంటి ఒక కొత్తదనం కనిపించినా, అసహజంగా ఏది కనిపించినా, నోట్లో కానీ మన ఒంట్లో కానీ ఎక్కడ ఉన్నప్పటికీ కూడా వెంటనే పరీక్ష చేసుకోవడం అవసరం. హాస్పిటల్ ఉంది, పరీక్ష ఉచితంగానే చేస్తుంది, మీకు ఏ శ్రమ అవసరం లేదు. వాళ్ళు నిజంగా ఒకవేళ వచ్చే అవకాశం లేకపోతే, ఇందాక డాక్టర్ గారు చెప్పారు, మాకే ఒక వెహికల్ ఉంది, ఆ వెహికల్ మేము అక్కడికి పంపిస్తాం. కేవలం ఒక హాస్పిటల్ వాళ్ళ బాధ్యత కాదు, మన జిల్లాని క్యాన్సర్ విముక్త జిల్లాగా చేయాలి అనుకునే ప్రతి వ్యక్తికి ఇది ఒక బాధ్యత.
ఎవరికైనా క్యాన్సర్ హిస్టరీ ఏమైనా ఉంటే, ఎవరైనా ఏ వయసు వారైనా తప్పకుండా ఒకసారి వచ్చి ఈ క్యాన్సర్ పరీక్షలు ఏమైనా ఉంటే కూడా ఫ్రీగా చేయించేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి మా వాట్సాప్ గ్రూప్లో మెసేజ్ ఒకటి ఉంది, దాన్ని మీరు స్కాన్ చేసేసుకుంటే, దాన్ని మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే మా కాల్ సెంటర్ వాళ్ళు మీతో మాట్లాడి డేట్ టైం ఫిక్సప్ చేసిన తర్వాత వస్తే సంబంధించిన పరీక్షలు చేయడం జరుగుతుంది.
మా టార్గెట్ 1 లక్ష నుంచి 2 లక్షల మందికి స్క్రీనింగ్ చేయాలని ఒక టార్గెట్ మాది. అందరూ పేషెంట్లు రోజు రావచ్చు. మేము చూసి పసిగట్టి స్క్రీనింగ్ పరీక్షలు చేయడము, అవసరం పడితే ఆ బేసిక్ స్క్రీనింగ్ పరీక్షలు అయిపోయిన తర్వాత ఆ స్పెసిఫిక్ ప్రాబ్లంకి సపరేట్గా మళ్ళీ ఏమైనా టెస్ట్ ఉంటే అది కూడా ఫ్రీగా చేస్తామని కమిట్మెంట్ ఇస్తున్నాము. వాళ్ళందరికీ ఆరోగ్యశ్రీలో ట్రీట్మెంట్ కూడా ఫ్రీగా ఇవ్వబోతున్నామని కమిట్మెంట్ ఆల్రెడీ ఇస్తున్నాము.